ఈ టీచర్ తన క్లాస్లో రిచ్ స్టూడెంట్ని కనుక్కోవాలని ఆమె వాళ్ళ ఇళ్లలో ఉన్న కార్ల బొమ్మలు గీయమని స్టూడెంట్స్ని అడిగింది. లగ్జరీ కార్లు రిచ్ ఫ్యామిలీలకు గుర్తు. దాని ద్వారా ఆ టీచర్ రిచ్ వాళ్ళ దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి అనుకుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆనా తను గీయడానికి వీలుగా లగ్జరీ కార్లని బయటకు తీయమని వాళ్ళ అమ్మని అడిగింది. కానీ ఆనాకు వాటిని గీయడానికి ఇంట్రెస్ట్ లేదు. అందుకని వాటికి బదులు ఒక సైకిల్ని గీసింది. నెక్స్ట్ డే క్లాస్ రూమ్లో శాండీ అనే అమ్మాయి బ్రాండెడ్ బట్టలు వేసుకుని వచ్చింది. తను రోల్స్ రాయిస్ బొమ్మను గీసింది. అప్పుడు ఆ టీచర్ శాండీని తను వెతుకుతున్న స్టూడెంట్ అని అనుకుంది. ఆ టీచర్ శాండీ బొమ్మను పొగిడి ఆ అమ్మాయిని మొదటి వరుసలో కూర్చోబెట్టింది. అయితే శాండీ ఫ్యామిలీ రిచ్ కాదు, ఆనానే ధనవంతుల అమ్మాయి. అప్పుడే ఆనా నేలపై ఉన్న తన బొమ్మను తీసుకోవడానికి వెళ్ళింది. కానీ శాండీ కావాలని ఆ అమ్మాయిని తగిలింది. దానివల్ల ఆ బొమ్మ మీద నీళ్లు పడ్డాయి, తడిసిపోయింది. అప్పుడు ఆ టీచర్ ఆ గొడవను పరిష్కరించడానికి వచ్చింది. కానీ ఆ బొమ్మపై ఉన్న సైకిల్ని చూసినప్పుడు ఆమె శాండీకి మద్దతు పలికింది. స్కూల్ తర్వాత ఆమెతో మాట్లాడడానికి ఎవరూ ఇష్టపడలేదు. అప్పుడు ఆ అమ్మాయి పొరపాటుగా ఒక షాపింగ్ కార్డుని పడేసుకుంది. దాని limit five hundred dollars. Sandy అటుగా వెళ్తూ అది టీచర్ది అనుకుని టీచర్కి ఇచ్చింది. కానీ టీచర్ దాన్ని తనకి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అనుకుంది. ఇంకా శాండీని సపోర్ట్ చేస్తూ ఉంది. అందుకనే శాండీ అసలు ఆలోచించకుండా ఆనా టెడ్డీ బెర్ని లాగేసుకుంది. ఇద్దరు గొడవ పడడం మొదలుపెట్టారు. టీచర్ అక్కడికి వచ్చినప్పుడు ఆమె వాళ్ళు చెప్పేది వినకుండా నేరుగా ఆనాను ఒక క్యాబినెట్లో పెట్టి లాక్ చేసింది. ఆనా వేడుకున్నా పట్టించుకోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఆనా ఏడుస్తూ తన అమ్మను కౌగిలించుకుంది. కానీ ఆనా భయపడడం వల్ల ఆ టీచర్ గురించి చెప్పడానికి ధైర్యం చేయలేకపోయింది. ఏదో తప్పు జరిగిందని ఆనా అమ్మ గ్రహించింది. నెక్స్ట్ డే ఆమె స్వయంగా స్కూల్కి వెళ్ళింది. టీచర్ ఆమెను చూసి చూడగానే పొగుడుతూ ఉంది. అప్పుడే క్లాస్ నుంచి గొడవ పడుతున్న శబ్దం వినిపించింది. టీచర్ మళ్ళీ శాండీకి సపోర్ట్గా ఉండి ఆనాను తిట్టింది. కానీ ఆమె దాన్ని పట్టించుకోలేదు. నేరుగా తన కూతురు దగ్గరకు వెళ్ళింది. అమ్మ అని బాధగా ఆనా పిలిచింది. ఆ మాట వినగానే ఆ టీచర్ వెంటనే భయపడింది. ఫస్ట్ నుంచి తను చాలా పెద్ద తప్పు చేశాను అని గ్రహించింది.